ఇవాళ మనం గమనిస్తున్నాం సమాజంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. తెల్లవారు లేచి చూస్తే పేపర్లలో, టీవీలో, వార్తల్లో అంతా కూడా అదే. ఏమిటి అని అంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు ఆస్తుల కోసం కోట్లాడుకోవటం. ఆ పోట్లాడుకోవటమే కాదు, ఇంకా ఒక అడుగు ముందుకు పోయి చంపటం కూడా. మొన్న ఈ మధ్యనే చూశాను నేను, ఒక అమ్మాయి వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఇద్దరినీ కూడా చంపేసిందట. ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి చంపేసి కాలువలో వేసింది. మళ్ళీ ఆ అమ్మాయి వెళ్ళి చెప్పిందని. అంత దారుణమైనటువంటి పరిస్థితులండి. ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలు ఎలా ఉండాలి? అమ్మగారు చెప్పేవారు నాతో చిన్నప్పుడు, అమ్మ మీ అన్నలు నీతో, మీ అన్నలతోనూ కడుపులో అన్నం తీసుకునేట్టుగా ఉండాలి, అంటే ఒకరి పట్ల ఒకరి ప్రేమానురాగాలతో ఉండాలి అని. ఇక్కడ నేను ఒక కథ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక దంపతులకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారిద్దరి పేర్లు రామలక్ష్మణులు. వాళ్ళు పేరుకు తగ్గట్టుగానే ఇద్దరూ కూడాను ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఉండేవారు అన్నదమ్ములు, చిన్నతనం నుంచి కూడా. సరే, పెరిగి పెద్దవారయ్యారు. వారిద్దరికీ కూడాను వివాహాలైనాయి. ఆ తర్వాత కొంతకాలానికి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోతారు. పెద్దబ్బాయికి వివాహం అయిన తర్వాత ఇద్దరు కుమారులు ఉంటారు, ఇద్దరు కొడుకులు ఉంటారు. చిన్నబ్బాయికి సంతానం కలగలేదు. సరే, వీరిద్దరూ కూడాను ఒకే ఉమ్మడి కుటుంబంగా ఉంటూ ఉన్నారు. కానీ వచ్చినటువంటి ఆ కోడళ్ళకి ఇద్దరికి కూడా సఖ్యత లేక మనం వెళ్ళిపోదాము వేరే అని ఎవరికి వాళ్ళే వేరువేరుగా ఉంటూ ఉన్నారు. ఉంటూ ఉన్నా కానీ వీరిద్దరి మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో మటుకు ఆప్యాయతలో ఏ మాత్రము తగ్గలేదు. అట్లా వారిద్దరూ రామలక్ష్మణులు పేరు తగ్గట్టుగానే ఉంటూ ఉన్నారు. సరే, ఇద్దరు తండ్రి చనిపోయారు. తండ్రికి 10 ఎకరాల భూమి ఉంది. భూమి ఉంటే ఆ 10 ఎకరాల భూమి కూడా మరి ఇద్దరే మగపిల్లలు కదా, చెరొక 5 ఎకరాలు తీసుకున్నారు. ఎవరికి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. చక్కగా పంట వస్తుంది. పంట వస్తుంటే ఎప్పుడు కూడాను ఈ తమ్ముడు ఏం చేస్తాడంటే, అన్నగారికి నాకైతే సంతానం లేదు, అన్నకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి ఇద్దరు కొడుకులతో అన్న కష్టపడతాడేమో అని తనకు వచ్చినటువంటి ధాన్యంలో ఏం చేస్తాడంటే అన్నకి తెలియకుండా 2 బస్తాలు తీసుకెళ్ళి అన్న ధాన్యపు గుట్టల్లో వేసేసేవాడు. అట్లా కొంతకాలం జరుగుతూ వచ్చింది. జరుగుతూ వచ్చిన తర్వాత ఒకసారి తమ్ముడు బాధపడతాడేమో, నాకైతే నా పిల్లలు ఉన్నారు, నాకు ఆసరా కింద, వాడికి పాపం సంతానం కూడా లేదు, వాడికి ఎట్లాగూ రేపు అనేటటువంటిది. కాబట్టి నీ అన్నగారు ఏమనుకుంటాట, ఈయనకు వచ్చినటువంటి ధాన్యంలో 2 బస్తాలు తీసుకెళ్ళి తమ్ముడు తెలియకుండా తమ్ముడు ధాన్యపు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో పెట్టేవాడట. ఆ విధంగా జరుగుతూ ఉంది కొంతకాలం. ఈయన అన్నగారు పెడుతున్నారని తమ్ముడికి తెలియదు, తమ్ముడు పెడుతున్నాడని అన్నగారికి తెలియదు. అట్లా జరుగుతుందట కొంతకాలం. జరిగిన తర్వాత ఒకరోజు ఇద్దరు కూడాను అన్నగారి దాంట్లో పెడదామని, తమ్ముడు తమ్ముడు దాంట్లో పెడదామని అన్నగారు వచ్చి ఒకరికొకరు ఎదురు పడతారట. ఎదురు పడుతుంటే అప్పుడు ఏమిట్రా ఎందుకు వచ్చావంటే, ఇట్లా నేను ఇట్లా పెడుతున్నానంటే, అయ్యో నీకు తెలియకుండా నాకు, నాకు తెలియకుండా నీవు ఒకళ్ళకొకళ్ళు ఈ విధంగా పెట్టుకుంటున్నావా అని చెప్పి అనుకున్నారట. కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను చాలా సంతోషించి, మీరు ఆదర్శంగా ఉన్నారు, నిజంగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అంత చక్కగా పెంచటమే కాకుండా మీరు అంత సద్బుద్ధితో ఉన్నారు, మీరు పేరుకు తగ్గట్టుగా రామలక్ష్మణులాగానే ఉన్నారు అని చెప్పి ఆ ఊరి వారందరూ కూడాను సంతోషించారట. అంటే మనము ఏ విధంగా ఉండాలి, ఎవరికి ఏది అవసరమైతే, ఇప్పుడు అన్నగారికి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇవ్వాలని ఈయన అనుకున్నాడు, తమ్ముడికి పిల్లలు లేరు, పిల్లలుంటే ఆసరా ఉంటుంది కదా, మరి రేపు ఎలాగూ వీడిని చూసేవాళ్ళు ఎవరు అనేటటువంటిది అన్నగారికి అనిపించింది. అది మనం దాంట్లో ఉన్నటువంటి నీతి తీసుకోవాలి. నిజంగా ఇవాళ సమాజాన్ని చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఇటువంటి నీతి కథలు ఒకప్పుడు మన ఇంట్లో మన పూర్వీకులు పెద్దవాళ్ళు ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉంటూ ఉంటే చెప్పేవాళ్ళు. ఇవాళ సగం ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అకృత్యాలకంతా కూడా నాకు తెలిసి ఈ ఉమ్మడి కుటుంబాల ఊసు లేకపోవటమే.